Lucknow Super Giants versus Mumbai Indians Ekana స్టేడియంలో ఈ మ్యాచ్ జరిగింది. అయితే ఈ మ్యాచ్ చూస్తూ ఉంటే అందరికీ క్లారిటీ వచ్చేసి ఉంటుంది. ఈ ఐపీఎల్లో అంటే ఐపీఎల్లో జరిగే అన్ని స్టేడియాల కనుక చూసుకుంటే Ekana stadium is the biggest stadium. అంటే కెపాసిటీ పరంగా కాదు, గ్రౌండ్ల లెంత్ల పరంగా చూస్తేనే మనందరికి అర్థమైపోతుంది కదా. ఈజీగా బౌండరీ జస్ట్ 6 బౌండరీ దాటితే 80 మీటర్స్ 6 అవుతున్నది. అదే చిన్నస్వామి అయినా లేదంటే ఇంకా వేరే ఏ స్టేడియాలు అయినా కూడా 80 మీటర్ 6 అంటే మినిమం బై జనాలలో పడాలి. కాకపోతే ఇక్కడ జస్ట్ బౌండరీ రోపును దాటిస్తేనే 80 మీటర్ 6 అన్నట్టు చూపిస్తా ఉన్నది. అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఏకానా స్టేడియం యొక్క లెంత్ అనేది ఎంత పెద్దగా ఉన్నది అనేది. అయితే స్టేడియం లెంత్ల గురించి కనుక వదిలేస్తే ఈ మ్యాచ్ లో టాస్ గెలిచి Mumbai Indians బౌలింగ్ తీసుకున్నది. అయితే తమ బౌలింగ్ ప్లానింగ్స్ ప్రకారం సాగిందా అంటే సాగనట్టే కనిపిస్తున్నది. ఎందుకంటే ఎల్ఎస్జి సెకండ్ టీం అయింది. ఏకానా స్టేడియంలో 200 స్కోర్ క్రాస్ చేసిన సెకండ్ టీం ఎల్ఎస్జి. ఇప్పటి వరకు ఒకే ఒక్క టీం ఏకానా స్టేడియంలో 200 స్కోర్ అనేది క్రాస్ చేసింది అన్నమాట. అది కూడా రాజస్థాన్ లాస్ట్ ఇయర్ లోనే. ఇప్పుడు ఎల్ఎస్జి ఫస్ట్ టైం తమ హోమ్ గ్రౌండ్ లో 200 స్కోర్ అనేది క్రాస్ చేసింది అన్నమాట. ఇక అది వదిలేసి టాస్ అయిపోయిన వెంటనే ముంబై టీం చూసినాక అందరు షాక్ అయ్యారు. ఎందుకంటే అందులో Rohit Sharma లేడు. Rohit Sharma ఎందుకు లేడు, పర్ఫార్మెన్స్ ఆధారంగా తీసేసిర్రా అని అందరికీ డౌట్ వచ్చింది. కాకపోతే నీ ఇంజురీ అని చెప్పారు. అది ఎంత మాత్రం నిజం అనేది మనకు తెలియదు, కానీ నీ ఇంజురీ అనేది చెప్పారు. అయితే టాస్ గెలిచి ఎంచుకున్న బౌలింగ్ ని స్టార్ట్ చేసిన ముంబై తమ ప్లానింగ్స్ ప్రకారం పోనట్టు కనిపించింది. ఎందుకంటే మినిమం పవర్ ప్లేలో దీపక్ చాహర్ అన్న ట్రెంట్ బౌల్ట్ అయినా 3-3 ఓవర్లు ఒడగొట్టాలి. కాకపోతే ఈ మ్యాచ్లో అట్లా వేయలేదు. దానికి కారణం మిచెల్ మార్ష్. Mitchell Marsh, Aiden Markram ఇద్దరు ఓపెనర్లు ఎల్ఎస్జికి. కాకపోతే కామెడీ ఏంటంటే మిచెల్ మార్ష్ 28 బాలలో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుంటే అవతలెండ్లో ఐడెన్ markram 6 బాలలో 7 రన్నులు కొట్టి సైలెంట్ గా ఉన్నాడు. అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత వన్ సైడెడ్ హిట్టింగ్ అనేది జరిగింది అనేది. మార్ష్ అసలు markram కు స్ట్రైకింగ్ ఇవ్వలేదు, ఇవ్వనందుకు దానికి తగ్గట్టు హిట్టింగ్ కూడా చేసిండు. markram కూడా అందుకే ప్రతిసారి సింగిల్ తీసుకుంటా మార్ష్కే స్ట్రైకింగ్ ఇచ్చేసిండు. దాన్ని మనోడు ప్రూవ్ చేసుకున్నాడు అనమాట. అయితే మార్ష్ అవుట్ అయిన తర్వాత వచ్చిన పురాణ్ ఈ రోజు పెద్ద కాలేదు, 6 బాలలో 12 రన్నులు కొట్టిపోయిండు. ఇక ఆ తర్వాత మళ్ళీ మన 27 కోట్ల ప్లేయర్, 27 కోట్ల ప్లేయర్ 4 మ్యాచ్లు అవుతుంది. ఈ మ్యాచ్ తోటి కలిపి 4 మ్యాచ్లు, ఇప్పటి వరకు 27 రన్నులు కూడా కొట్టలేదు. మొత్తం ఫస్ట్ మ్యాచ్ లో డక్కు, సెకండ్ మ్యాచ్ ఏమో 15, థర్డ్ మ్యాచ్ ఏమో 2, ఫోర్త్ మ్యాచ్ లో కూడా 2, అంటే 4 మ్యాచ్లలో కలిపి ఇప్పటి వరకు మొత్తం 19 రన్స్ కొట్టిండు అనమాట మన Rishabh Pant, 27 crore player. ఇక ఆ తర్వాత ఆయుష్ బదోని markram వీళ్ళిద్దరు కలిసి కొంచెం మంచి పార్ట్నర్షిప్ అనేది బిల్డప్ చేసిర్రు. బదోని అయితే లాస్ట్ ఇయర్ కంటే ఎక్స్ప్లోజివ్ బ్యాటింగ్ చేస్తున్నాడు అనమాట. ఇక markram 17th over వరకు బ్యాటింగ్ చేసిండు, అందువల్లనే కొంచెం హిట్టింగ్ చేద్దామని ట్రై చేసిండు. ఇవాళ ఫస్ట్ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు మనోడు ఎల్ఎస్జి జట్టుకు. ఇది ఓవరాల్ గా ఐపీఎల్ లో 6th అంతే.
అయితే హాఫ్ సెంచరీ పూర్తయిన తర్వాత కొంచెం హిట్టింగ్ చేద్దాం అనుకున్నాడు, కానీ అవుట్ అయ్యిండు. ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ వచ్చిండు. డేవిడ్ మిల్లర్ వచ్చిన వెంటనే బదోని అవుట్ అయిండు అన్నమాట. బదోని తర్వాత సమాధి కూడా ఒక 4 కొట్టి వెంటనే అవుట్ అయిండు. కాకపోతే మిల్లర్ లాస్ట్ ఓవర్లో ఒక 6 ఒక 4 అనేది కొట్టిండు అన్నమాట hardik pandya బౌలింగ్ లో. ఈ రోజు గమనించాల్సింది ఏంటంటే హార్దిక్ పాండ్యాకు 5 వికెట్స్, తన ఐపీఎల్ బెస్ట్ ఫిగర్స్ వచ్చినాయి, 5 వికెట్స్ వచ్చినాయి ఈ రోజు హార్దిక్ పాండ్యాకు. మిగిలిన అందరి బౌలర్లు ఒక్కొక్క వికెట్ తీసుకుంటే హార్దిక్ పాండ్యాకే 5 వికెట్స్ వచ్చినాయి. అందులోనూ death over last over Hardik Pandya వేయడం అందరికి షాక్ అనిపించింది. కానీ ఆ ఓవర్లో ఫస్ట్ 3 బాళ్ళలోనే ఒక 6 ఒక 4 ఇచ్చిండు. దాంతో hardik pandya డెత్ ఓవర్ ఎందుకు వేస్తున్నాడు అని అందరు అనుకున్నారు. ఎందుకంటే అప్పటికి దీపక్ చాహర్కి ఇంకా 2 ఓవర్లు ఉన్నాయి, బోల్ట్ వేయలేడు. బోల్ట్ 3 వేసినా కూడా 19th over bolt వేసిండు అనమాట. అందుకే 20th over Deepak చాహర్కి ఇస్తే బాగుంటుండు అనుకుంటే హార్దిక్ పాండ్యానే వేసిండు. కానీ 2 వికెట్లు తీసిండు. ఆ 2 వికెట్లు వేయబట్టే మనోనికి 5 వికెట్స్ అయినాయి అనమాట. దాంతో ఆ 6-4 అనేది అందరు మర్చిపోయారు. కానీ ఆ 6-4 వల్లనే లక్నో 200 క్రాస్ అయింది. మొత్తం 203 రన్స్ అనేది కొట్టిందన్నమాట. ఇక ఆ తర్వాత 204 టార్గెట్ తోటి వచ్చిన ముంబైకి సరైన స్టార్టింగ్ అస్సలు దొరకలేదు. ఇద్దరు ఓపెనర్లు, ఈరోజు Rohit Sharma లేడు కాబట్టి will jacks అట్నే రికిల్టన్ వీళ్ళు ఇద్దరు ఓపెనింగ్ చేసారు అనమాట. ఇద్దరు కూడా పవర్ ప్లేలోనే వేయరు. కాకపోతే ఆ తర్వాత నమన్దీర్, suryakumar yadav వీళ్ళిద్దరు ఇన్నింగ్స్ నిలబెట్టిర్రు. అట్నే ముంబై గెలవగలదు అనే ఒక హోప్ అనేది ఇచ్చిర్రు అనమాట ఫ్యాన్స్ అందరికి. కాకపోతే నమన్దీర్ 40+ రన్స్ కొట్టి అవుట్ అయిండు. ఆ తర్వాత 5th పొజిషన్లో as a impact player Tilak Varma వచ్చిండు. tilak Varma, suryakumar yadav వీళ్ళిద్దరు చాలా సేపటి వరకు నిల్చొని ఉన్నారు గ్రౌండ్ లో. కాకపోతే ఈ రోజు తిలక్ వర్మకు ఒక్క బాల్ కూడా సరిగ్గా కనెక్ట్ కాలే అన్నమాట. అందుకే ఎండింగ్ లో చూసిన వాళ్ళందరూ షాక్ అయ్యారు. కాకపోతే suryakumar yadav హాఫ్ సెంచరీ చేసి అవుట్ అయిన తర్వాత tilak Varma అట్నే hardik pandya వీళ్ళిద్దరు కలిసి మ్యాచ్ ను కొంచెం ముందడికి తీసుకొచ్చారు. కాకపోతే నేను ఆల్రెడీ చెప్పినా కదా, తిలక్ వర్మకు ఈ రోజు ఒక్క బాల్ కూడా సరిగ్గా కనెక్ట్ అనేది కాలేదు. దాంతో ఈ ఐపీఎల్ అంటే లాస్ట్ సీజన్లలో మనం చూసినాం రవిచంద్రన్ ashwin అట్లా చేసేటోడు రాజస్థాన్ రాయల్స్ ఉండేది, అంటే retired out అయ్యేటోడు అన్నమాట ashwin. రిటైర్డ్ హట్ కాదు, రిటైర్డ్ హట్ అంటే ఏమన్నా దెబ్బ తాకి గ్రౌండ్లోకి వెళ్ళి బయటికి పోతారు, అప్పుడు ఆ బ్యాట్స్మెన్ మళ్ళీ బ్యాటింగ్ చేయడానికి రావచ్చు. కాకపోతే retired out అంటే బ్యాటింగ్ సరిగ్గా చేయలేకపోయినా కూడా, లేదంటే టీమ్ ప్లాన్స్ ఇంకేమన్నా అయినా కూడా బ్యాట్స్మెన్ డైరెక్ట్ బయటికి వెళ్ళిపోతాడు అన్నమాట. అటువంటి బ్యాటర్కు మళ్ళీ బ్యాటింగ్ చేసే ఛాన్స్ రాదు. అట్లా ఈ రోజు లాస్ట్ ఓవర్ కంటే ముందు tilak Varma పోయిండు. 23 బాళ్ళల్లో 25 రన్స్ కొట్టి మనోడు retired out అయిండు అన్నమాట. అది అందరికి షాక్ ఎందుకు అనిపించింది అంటే tilak Varma పోయినందుకు కూడా కాదు, tilak Varma retired out అయి పోతా ఉంటే మిచెల్ శాంట్నర్ బ్యాటింగ్కి వచ్చిండు అనమాట. అంటే tilak Varma చేయలేంది, అప్పటి వరకు క్రీజ్ లో ఉండి సెటిల్ అయ్యి 23 బాళ్ళలో 25 రన్స్ కొట్టిండు. అంటే ఆ బ్యాట్స్మెన్ క్రీజ్ లో సెట్ అయినట్టే కదా. అట్లా సెట్ అయిన బ్యాట్స్మెన్ ఎండింగ్ మూమెంట్ లో చేయలేనిది ఒక కొత్త బ్యాటర్, అది కూడా మిచెల్ శాంట్నర్ లాంటి allrounder, bowling allrounder batter స్కోర్ చేస్తాడని మరి ముంబై వాళ్ళు ఎట్లా అనుకున్నారో ఏమో అర్థం కాలేదు. కానీ tilak Varma retired out అయి బయటకు పోయిండు. ఇది చాలా రేర్ గా జరుగుతూ ఉంటది. కాకపోతే వర్మ బయటకు పోయిన తర్వాత శాంట్నర్ వచ్చిండు, ఒకటే ఒక్క బాల్ పట్టిండు, 2 రన్స్ కొట్టిండు. ఇక లాస్ట్ ఓవర్ లో Hardik Pandya strike, first ball 6, second ball 2 runs వచ్చినాయి అన్నమాట. దాంతో 4 బాల్లో 14 రన్స్ కావాలి. అప్పుడే సింగిల్ వచ్చేది. కాకపోతే hardik pandya సింగిల్ తీయలేదు. అక్కడనే ఎవ్వరికేం అర్థం కాలేదు. ఎందుకంటే తిలక్ వర్మను బయటకు పంపించేసి శాంట్నర్ లోపలికి తెచ్చుకున్నారు కదా, అంటే retired out చేసి మరి శాంట్నర్ బ్యాటింగ్ రప్పించారు కదా. అంటే ఎంతో కొంత శాంట్నర్ పైన నమ్మకం ఉంటేనే మనోడిని బ్యాటింగ్ రప్పిస్తారు. అటువంటి వానికి బ్యాటింగ్ ఇవ్వకుండా, సింగిల్ తీయకుండా, స్ట్రైక్ ఇవ్వకుండా తన దగ్గర పెట్టుకున్నాడు hardik pandya. ఇదేందో ఎవరికి అర్థం కాలేదు. ఆ బాల్ అట్లా డాట్ అయిపోయిందా. ఆ తర్వాత ఫోర్త్ బాల్ కూడా డాట్ అయిపోయింది. ఇక ఆ తర్వాత 2 బాళ్ళలో 14 రన్నులు. అప్పటికే ఎల్ఎస్జి ఆల్మోస్ట్ గెలిచేసింది. ఆ లాస్ట్ 2 బాళ్ళలో ఇంకో సింగిల్ అనేది వచ్చేసింది అనమాట. దాంతో ఎల్ఎస్జి 12 రన్నుల తేడాతో అయితే గెలిచింది. అయితే తిలక్ వర్మను బయటికి పంపించేసి శాంట్నర్ లోపలికి తీసుకొచ్చి మనోనికి బ్యాటింగ్ ఇవ్వకపోవడం పెద్ద దెబ్బ. దానికి తోడు tilak Varma థర్డ్ పొజిషన్ లో బాగా ఆడుతున్నాడు. టీమిండియాలో 2 సెంచరీలు కొట్టిండు సౌత్ ఆఫ్రికా పైన. థర్డ్ పొజిషన్ లో ఆడే కెప్టెన్ suryakumar yadav అడిగి మరి థర్డ్ పొజిషన్ లోకి వచ్చి మంచిగా పర్ఫార్మెన్స్ చేసిండు. ఓకే, లాస్ట్ 3 మ్యాచ్లలో తిలక్ వర్మకు థర్డ్ పొజిషన్కి వచ్చే ఛాన్స్ లేదు ముంబై జట్టులో. కాకపోతే ఈ మ్యాచ్ లో తిలక్ వర్మకు మంచిగా ఛాన్సులు ఉన్నాయి. మనోని థర్డ్ పొజిషన్ లో బ్యాటింగ్ కు పంపించచ్చు. ఎందుకంటే లాస్ట్ 3 మ్యాచ్లలో Rohit Sharma ఉండబట్టి will jacks third position లో వచ్చిండు. Will jacks opener కాబట్టి మనోని థర్డ్ పొజిషన్ లో పంపించి ఓకే. కాకపోతే ఇలా will jacks opener, Rohit Sharma లేడు కాబట్టి నమన్ ధీర్ ప్లేస్ లో తిలక్ వర్మను కనుక మూడో పొజిషన్ లో పంపించి చూస్తే బాగుండేది అనేది నా ఒపీనియన్. ఎందుకంటే టీమిండియాకు థర్డ్ పొజిషన్ లో వచ్చి మనోడు బాగా బ్యాటింగ్ చేసిండు అనమాట. అందుకే మనోడిని థర్డ్ పొజిషన్ లో నమన్ ధీర్ పొజిషన్ లో పంపిస్తే బాగుండేదని నేను అనుకున్నా. కాకపోతే మనోడిని ఫిఫ్త్ పొజిషన్ లో తెచ్చిర్రు యాజ్ ఇంపాక్ట్ ప్లేయర్. మనోడు సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోయిండు. మరి ప్రెజర్ తీసుకున్నాడా లేదంటే తన బ్యాటింగ్ పొజిషన్ తనకు నచ్చలేదా ఏందో తెలియదు. కానీ 23 బాళ్ళలో 25 అంటే ఆల్మోస్ట్ రన్ టు బాల్ అట్నే ఆడిండు అనమాట. కాకపోతే మనోడు ఎండింగ్ లో సెట్ అయిన తర్వాత మనోడిని బయటికి పంపించేయడం, retired out చేయడం అనేది అయితే ఫ్యాన్స్ అందరినీ షాకింగ్ గురి చేసింది. అయితే ఇట్లా లక్నో గెలిచినా కూడా లక్నో బౌలింగ్ కనుక మనం చూసుకుంటే ఐదుగురు ఐదుగురిని బౌలర్లను ఆడింది. ఐదుగురు బౌలర్లలో నలుగురు బౌలర్లు 40 రన్స్ ఇచ్చేసిర్రు. అంటే shardul Thakur 40 రన్స్ ఇచ్చేసిండు, ఆవేష్ ఖాన్ 40 రన్స్ ఇచ్చేసిండు, అట్నే రవి బిష్ణోయ్ కూడా 40 రన్స్ ఇచ్చిండు 4 ఓవర్లల్లో. ఇక ఈ మ్యాచ్ తోటే ఎంట్రీ ఇచ్చిన ఆకాశ్ దీప్ అయితే 46 రన్నులు ఇచ్చిండు. అయినా కూడా ఎల్ఎస్జి గెలిచిందంటే కారణం దిగ్విజయ్ సింగ్. మనోడు ఒక్కడే ఫస్ట్ 3 ఓవర్లలో పదే పదే రన్స్ ఇచ్చేసిండు. లాస్ట్ ఓవర్లో 12 రన్స్ ఇచ్చిండు, అది ఓకే. కానీ ఫస్ట్ 3 ఓవర్లో పదే పదే రన్స్ ఇచ్చిండు అనమాట. అంటే ఎంత టైట్ బౌలింగ్ చేసిండో మనం అర్థం చేసుకోవచ్చు. కాకపోతే 18th ఓవర్లో మనోడిని పిలిచిర్రు, ఆ ఓవర్లో 12 రన్స్ అనేవి వచ్చినాయి. కాకపోతే ఆ తర్వాత 19th over Shardul Thakur, IPL auction లో అన్సోల్డ్ అయిన shardul Thakur లక్నోకి మాత్రం సూపర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు.
ఈ మ్యాచ్ లో కూడా 19th ఓవర్లో జస్ట్ 7 రన్స్ ఇచ్చిండు అనమాట. అంటే లాస్ట్ ఓవర్లలో ముంబైకి 29 రన్స్ అనేటివి కావాలి గెలవాలంటే. అటువంటి టైంలో అది కూడా hardik pandya, tilak Varma లాంటి బ్యాటర్లు ఉన్న టైంలో మనోడు వచ్చి జస్ట్ 7 రన్స్ ఇచ్చిండు. దాంతో లాస్ట్ ఓవర్లలో 22 రన్స్ అనేటివి కావాల్సి వచ్చినాయి. ఆ రన్స్ ఆవేష్ ఖాన్ డిఫెండ్ చేసిండు అన్నమాట. అయినా కూడా ఆ ఓవర్లో ఫస్ట్ బాల్ 6 పోయింది, అది కూడా ఫుల్ టాస్ వేసిండు ఆవేష్ ఖాన్. అక్కడ కొంచెం ప్రెజర్ వచ్చినా కూడా ఆ తర్వాత మళ్ళీ ఆవేష్ ఖాన్ కంబ్యాక్ అనేది ఇచ్చిండు అనమాట. అందువల్లనే లక్నో అనేది గెలవగలిగింది. అయితే ఈ రోజు మ్యాచ్ లో మెయిన్ గా అందరూ మాట్లాడుకున్నది రిటైర్డ్ అట్టు, అట్నే Rohit Sharma లేకపోవడం, ఈ రెండు విషయాలు పెద్ద చర్చ దారితీస్తున్నాయి. వాటి వెనుక ముంబై ఇంటెన్షన్ ఏంది అనేది నాకైతే అర్థమైతలేదు, మీకు అర్థమైతే కామెంట్ చేసి చెప్పండి. అట్నే రేపు డబల్ హీడర్లు అంటే రెండు మ్యాచ్లు, ఫస్ట్ ఏమో చెన్నై వర్సెస్ ఢిల్లీ, అట్నే పంజాబ్ వర్సెస్ రాజస్థాన్. మరి ఈ రెండు మ్యాచ్లలో ఏ టీంలు గెలుస్తాయని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.